దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితంలోని ముఖ్య ఘట్టాలను యాత్ర సినిమాలో చూపించారు దర్శకుడు మహి వి రాఘవ. ఈ సినిమా వచ్చి దాదాపు ఐదేళ్లు కాగా ఇప్పుడు ఈ చిత్రానికి సీక్వెల్గా yatra 2 ఫిబ్రవరి ఎనిమిదిన థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమా రిలీజ్కి ఒకరోజు ముందే వైసీపీ ఎమ్మెల్యేలకు స్పెషల్ షో వేసి చూపించారు చిత్ర యూనిట్. బుధవారం నాడు బడ్జెట్ సెషన్స్ పూర్తయిన తర్వాత విజయవాడలోని బెంజ్ సర్కిల్ క్యాపిటల్ సినిమాస్లో yatra 2 స్పెషల్ షోని ప్రదర్శించారు. ఈ స్పెషల్ షోకి వైసీపీ ఎమ్మెల్యేలతో పాటు ఇతర ముఖ్య నాయకులు, మంత్రులు హాజరై yatra 2 చిత్రాన్ని వీక్షించారు. యాత్రలో వైఎస్ పాదయాత్రను కీలక అంశంగా చూపించారని, యాత్ర టూలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రను కళ్లకు కట్టినట్టు చూపించారని అన్నారు వైసీపీ నర్సీపట్నం ఎమ్మెల్యే ఉమాశంకర్. కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని వైఎస్ తన పాదయాత్ర ద్వారా అధికారంలోకి తీసుకొని వచ్చారని, దాన్నే యాత్రలో చూపించారని, యాత్ర టూలో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టి పాదయాత్ర చేసిన కీలక ఘట్టాలను చూపించారన్నారు. ఇది కేవలం ఒక పార్టీకి సంబంధించిన సినిమా కాదని అందరూ చూడాలని, వాస్తవాలను తెలుసుకోవాలని కోరారు ఎమ్మెల్యే ఉమాశంకర్. మరో ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ మాట్లాడుతూ దివంగత నేత వైఎస్కి ప్రతిరూపంగా ఇది పబ్లిసిటీ కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే రియల్ హీరో.
మమ్ముట్టిని చూశాము.
ఆయన్ని ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. మా నాయకుడిలా వేరే వాళ్ళు నటించరు కాబట్టి ఎలా ఉన్నారో చూద్దామని వచ్చాం. yatra 2 వాస్తవ పరిస్థితులకు అద్దం పట్టిందని, అద్భుతంగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు. యాత్ర, yatra 2 మన కళ్ల ముందు జరిగిన చరిత్రేనని, వైఎస్ పదేళ్ల పాలనలో కోట్లాది మందికి దగ్గరై నాయకుడిగా ఎదిగిన తీరుని కళ్లకు కట్టారన్నారు ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి. yatra 2 సినిమా చూస్తుంటే కన్నీళ్లు వచ్చాయని, జగన్మోహన్ రెడ్డి పడిన కష్టాలను కళ్లకు కట్టారన్నారు మంత్రి చెల్లెబోయిన వేణు. యాత్ర సినిమా చూస్తే స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆనందపడతారని అన్నారు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి.